రాజస్థాన్లోని చిత్తర్గఢ్ జిల్లాలో ఓ కిరాతకుడు తన కొడుకును డబ్బు కోసం హత్య చేశాడు. తన రెండో కొడుకుతో కలిసి ఈ నేరానికి పాల్పడ్డాడు. ఆ తరువాత హత్యను యాక్సిడెంట్గా చేసి కుటుంబాన్ని, పోలీసులను తప్పుదోవ పట్టించాడు. అయితే మృతదేహం మెడపై కనిపించిన గుర్తులు పోలీసులను అప్రమత్తం చేశాయి. అతడి మృతదేహానికి మెడికల్ బోర్డు పోస్టుమార్టం నిర్వహించింది. అప్పుడే ఈ హత్య ఘటన వెలుగులోకి వచ్చింది. అసలు విషయం బయటికి రావడంతో మృతుడి బంధువులు, నిందితులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. చిత్తర్గఢ్లోని బదేసర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ షాకింగ్ కేసు వెలుగులోకి వచ్చిందని పోలీస్ సూపరింటెండెంట్ సుధీర్ జోషి తెలిపారు. అక్కడ డిసెంబర్ 26న చంపాలాల్ గుర్జార్ మరియు అతని కుమారుడు ముకుల్ గుర్జార్ రేవాలియా కాలా మన్పూరా మధ్య జరిగిన రోడ్డు ప్రమాదం గురించి తెలియజేశారు. చంపాలాల్ చమ్టీఖేడా నివాసి. తాను తన రెండో కుమారుడు రాజేష్తో కలిసి బైక్పై వెళ్తున్నట్లు తెలిపాడు. ఆకస్మికంగా ఒక అడవి పంది చతర్ సింగ్ బైక్ సమీపంలో వచ్చింది. ఈ ప్రమాదంలో ఆయన కుమారుడు రాజేష్ గుర్జార్ చనిపోయాడు. మృతదేహం ఒంటిపై ఆనవాళ్లు ఉండడంతో పోలీసులకు అనుమానం వచ్చింది. రాజేష్ గుర్జార్ మరణించిన తర్వాత అతని మృతదేహాన్ని జిల్లా ఆసుపత్రిలోని మార్చురీలో ఉంచారు. గాయపడిన చంపాలాల్ గుర్జార్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. దీనికి సంబంధించి రాజేష్ గుర్జార్ సోదరుడు డిసెంబర్ 27న నివేదిక ఇచ్చారు. దీనిపై బదేసర్ పోలీస్ స్టేషన్ మృతిని పంచనామాను సిద్ధం చేసింది. ఈ సమయంలో రాజేష్ గుర్జార్ మెడ ముందు తాడు యొక్క ఉచ్చు ఉన్నట్లు గుర్తులు కనిపించాయి. దీంతో పోలీసులకు అనుమానం రావడంతో మెడికల్ బోర్డు ద్వారా మృతదేహానికి పోస్టుమార్టం చేయించారు. ఈ ఘటన సీరియస్గా తీసుకున్న బదేసర్ పోలీస్ స్టేషన్ ఆఫీసర్ మోతీరామ్ను ఏఎస్పీ సరితా సింగ్ ఆదేశాల మేరకు డిఎస్పీ అనిల్ కుమార్ శర్మ పర్యవేక్షణలో నిర్వహించారు. కేసు దర్యాప్తులో ఏఎస్ఐ సుభాష్ చంద్ కీలక పాత్ర పోషించారు. అతను మరియు అతని బృందం మొత్తాన్ని విషయాన్ని నిశితంగా పరిశోధించగా షాకింగ్ నిజాలు వెలుగులోకి వచ్చాయి. చంపాలాల్ తన కుమారుడు రాజేష్ గుర్జార్ పేరిట Mahindra Scorpio car, Mahindra Thar, Mahindra camper pickup మరియు ఇతర వాహనాలు మరియు బీమా పాలసీలను పొందినట్లు దర్యాప్తులో తేలింది. బీమా పాలసీల నుంచి క్లెయిమ్లను పెంచేందుకు ప్రణాళిక రూపొందించారు. తన కొడుకు రాజేష్ గుర్జార్ను హత్య చేసి అది ప్రమాదం అని క్లెయిమ్ చేసి బీమా పాలసీలను క్లెయిమ్ చేయాలన్నది అతని ప్లాన్. దీనిపై పోలీసులు చంపాలను అదుపులోకి తీసుకుని కఠినంగా విచారించారు. తనదైన శైలిలో పోలీసులు విచారించిన తర్వాత విచారణలో రాజేష్ను హత్య చేసినట్లు చంపాలాల్ ఒప్పుకున్నాడు. ఈ హత్య కుట్రను అమలు చేయడానికి అతను తన రెండవ కుమారుడు ముకుల్ సహాయం తీసుకున్నాడు. ముకుల్ తన తండ్రితో కలిసి హత్యను యాక్సిడెంట్గా మార్చాడు. మృతదేహాన్ని కారులో తీసుకువచ్చి విచారణలో అతని గొంతు కోసి హత్య చేసినట్లు తెలిసింది. అనంతరం మృతదేహాన్ని మండల్డా పొలం నుంచి స్కార్పియో కారులో రేవలియా కాలా మన్పురా మధ్య ఉన్న ఛత్తర్ సింగ్ బావి వద్దకు తీసుకుని వెళ్ళారు. అక్కడ చంపాలాల్ స్కార్పియోపై నుంచి రాజేష్ మృతదేహాన్ని పడవేసి తల పగలగొట్టాడు. అప్పుడు బైకు ప్రమాదం జరిగిందని చెప్పారు. ఈ కుట్రలో అతని రెండవ కుమారుడు ముకుల్ అతనితో ఉన్నాడు. మొత్తం విషయం బయటపెట్టిన పోలీసులు నిందితుడు తండ్రి చంపాలాల్ మరియు అతని కుమారుడు ముకుల్ను అరెస్టు చేసి విచారణ చేస్తున్నారు. అయితే ఈ ఘటన గురించి లోతైన విచారణ చేయాల్సి ఉంది. ఫ్రెండ్స్, ఈ విచారణ గురించి మీరేమనుకుంటున్నారు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.